Hello, hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మన సాంప్రదాయం ఉంది కదండి, ఫంక్షన్లలో మనం చేసుకునే శుభకార్యాలలో పూజలకు చేసుకునే చిత్రాన్నం ఈరోజు మీకు నేను కాస్త ఎక్కువ క్వాంటిటీ చేసి చూపించబోతున్నాను. ముందుగానే ఆ రైస్ వండి పక్కన పెట్టేసాను చల్లారడానికి. ఇప్పుడు మనము రైస్కి చిత్రాన్నంకి తాలింపు ఎలా వేసుకోవాలో నేను చూస్తానండి. అందరికీ వస్తుంది, కానీ నా టేస్ట్ ప్రకారం నేను చేసి మీకు చూపించబోతున్నాను. వీడియో మొత్తం చూడండి, తప్పకుండా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇక మనం వీడియోలోకి వెళ్దామా? ముందుగా నేను ఇందులో ఆయిల్ వేసేసాను. అదేవిధంగా పల్లీలు కూడా వేసినానండి ఒక కప్పు. ఇప్పుడు రైస్ ఎంత అని చెప్పలేదు కదా మీకు. రైస్ వచ్చేసి 3 కిలోలు తీసుకున్నా. 3 కిలోల రైస్కి ఒక కప్పు, ఒక కప్పు అంటే కనీసము పావు కిలో పల్లీలు తీసుకున్నానండి. ముందుగా పల్లీలు వేసి కాస్త వేగాల, చిటపట అంటే సరిపోతుంది, మరి ఎక్కువ వేగేంత వరకు ఉండకూడదు. ఇప్పుడు మినపప్పు వేసాను అనమాట. పూర్తిగా వేగకూడదు పల్లీలు, సగం వేగితే సరిపోతుంది. మిగతావి ఇవన్నీ వేగేలోపు పల్లీలు కూడా మంచిగా వేగిపోతాయి. మినపప్పు ఒక గుప్పెడు, శనగపప్పు ఒక గుప్పెడు వేసానండి. ఆ పల్లీలు ఉంటేనే చిత్రాన్నం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఆ మినపప్పు, శనగపప్పు అలాగే పల్లీలతో సహా మనం అన్నం పుల్ల పుల్లగా తింటుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఎండుమిర్చి వేద్దామండి. స్పైసీ ఎండుమిర్చి ఇది ఉంటే అక్కడక్కడ మనకి కలర్ఫుల్గా ఉంటుంది చిత్రాన్నంలో. రెడ్ అండ్ ఎల్లో, గ్రీన్ ఈ కాంబినేషన్లో చిత్రాన్నం కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే ఇంద్రధనస్సు లాగా ఉంటుందన్నమాట కలర్ కాంబినేషన్. ఇప్పుడు వచ్చేసి ఆవాలు, జీలకర్ర అది కూడా మంచిగా ఒక గుప్పడి వేసేసాను. బాగా అటు ఇటు కలుపుతూ, ఒకే చోట ఉంటే కూడా తాలింపు మాడిపోతాయండి, కాబట్టి కలుపుతూనే ఉండాలి. ఒక ఐటెం వేసాక కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు వచ్చేసి నేను పావు కిలో మిర్చి వేసానండి. మంచిగా పొడవుగా కట్ చేసి చీల్చి మిడిల్కి మిర్చి వేసుకున్నాము పావు కిలో దాకా. ఇంకాస్త డౌట్ అనిపించి మరి కాస్త వేస్తున్నా, కానీ పావు కిలో మిర్చి వేసాను. అవి ఎక్స్ట్రా పెట్టుకున్నాం మేము, ఇంకా చేసే ఐటమ్స్ ఉన్నాయని. వావ్, గుమగుమలు అల్లాడిస్తుందండి తాలింపు మాత్రం. ఆ మినపప్పు, పల్లీల ఫ్లేవరు, ఆ అరోమా అసలు చిత్రాన్నం చేసేటప్పుడు ఉంటుంది చూడండి, కడుపు నిండిపోతుంది, అంత మంచి వాసన వస్తుంది తాలింపు మాత్రం.
ఇంకా అవన్నీ మంచిగా మిర్చి కూడా మంచిగా లైట్ గోల్డ్ కలర్లో వేగితే అప్పుడప్పుడు అన్నంతో పాటు మిర్చి కూడా కొరుక్కొని తింటూ ఉంటే చాలా టేస్టీగా స్పైసీగా కూడా ఉంటుంది. కారం కారంగా స్పైసీగా పుల్ల పుల్లగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఇందులోకి కరివేపాకు వేసుకుందాం. ఈ కర్రీ లీఫ్ వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంతో పాటు తినడం వల్ల మనకి హెయిర్ ఫాల్ కాకుండా కూడా యూజ్ అవుతుంది. ఇలా రైస్ ఐటెంలలో వేసిన కరివేపాకు తీయొద్దండి, పక్కన తీసి పాడేద్దండి. కంపల్సరీ రైస్తో పాటు టేస్ట్ చేయండి, మీకు అప్పుడే ఆ ఫుడ్ టేస్ట్ తెలుస్తుందన్నమాట. చాలామంది అన్నీ ఏరి పక్కన పడేస్తూ ఉంటారు తినేటప్పుడు. అలా చేయొద్దండి, కంపల్సరీ తినండి. అప్పుడే మనకి ఆ ఫుడ్ టేస్ట్ మనకు అర్థమవుతుంది. దానిలో నుండి మనకు వచ్చే ప్రోటీన్స్ ఏవేవో చెప్తుంటారు కదా లాభాలు, అవన్నీ మనకు మంచిగా హెల్తీకి ఉపయోగపడతాయి అన్నమాట. ఇప్పుడు కరివేపాకు కూడా వేగాలి కదా, చాలా వేసుకుందాం, వేగుతుంది. అలాగే పసుపు అండి, 3 కిలోల చిత్రానికి కనీసం పసుపు మనము ఒక 5-6 స్పూన్లన్నా వేసుకోవాలి. ఆ మోతాదులో వేసుకుంటే కొంచెం మంచిగా ఎల్లో కలర్ ఉంటుంది. మరి ఎక్కువ వేసారంటే ఇంకా పసుపు పచ్చ అయిపోతుంది. పసుపుకు పసుపు పచ్చకి చాలా తేడా ఉంటుంది. కాబట్టి చిత్రాన్నం మాత్రం మంచి ఎల్లో కలర్లో ఉంటేనే చాలా బాగుంటుంది. ఇక నేను స్టవ్ ఆఫ్ చేసిన, పసుపు వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు లెమన్ జ్యూస్ ఇవి వచ్చేసి ఒక డజన్ లెమన్ తీసుకున్నాను. 3 కిలోల రైస్కి డజన్ నిమ్మకాయలు తీసుకున్నానండి. 1 కిలోకి 4 లెక్క వేసాను, మంచిగా పెద్ద సైజు నిమ్మకాయలే అలా డజన్ చెప్పాను మీకు. మీరు మీ ఇంట్లో పులుపుకు తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. ఇకపోతే మనం రైస్ వండి పెట్టానని చెప్పాను కదా, ఆల్రెడీ రైస్ వండి పక్కన పెట్టేసాను. అది బాగా కాస్త చల్లగా అయింది. ఇప్పుడు మనం ఇందులోకి సాల్ట్ వేసుకుందాం. ఇక్కడ రైస్ కలుపుతుంది మా అక్క, నేను వీడియో తీసుకుంటున్నాను. ఓకే, మంచిగా సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు రైస్ కొద్ది కొద్దిగా వేస్తూ, కాస్త సమయమే పడుతుంది, సమయం పడుతుంది. చిత్రాన్నం అంటేనే కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూ ఉండాలి, అది మన అందరికీ తెలిసిన విషయమే. కానీ నేను చెప్పడం నా బాధ్యత, వీడియో చేస్తున్నాను కాబట్టి మీకు చెప్పడం నా బాధ్యత అనుకొని మీకు ఒకటికి 2 సార్లు చెప్తున్నా. కాస్త కొద్ది కొద్దిగా పొడి చేస్తూ అన్నము ఉంటలు లేకుండా వేసుకొని కలుపుతూ ఉండాలి. అప్పుడప్పుడు కూడా కాస్త సాల్ట్ వేసుకుంటూ ఉండాలి. ఒకే చోట వేయకూడదండి చిత్రాన్నం సాల్ట్కి, లేదా తాలింపులోనే ఒకేసారైనా వేసేసుకోండి. మేమైతే అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా వేస్తూనే కలుపుతున్నాం.
ఇలా వేస్తూ కలుపుతూ ఉండడం వలన చిత్రాన్నం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఉప్పు బాగా ఉంటుంది, కరెక్ట్ సరిపోతుంది. చూస్తున్నారు కదా, సగం డేష అన్నం వేసినా కూడా ఇంకా ఉంది వైట్ రైస్. అదంతా రైస్కే ఆయిల్ కూడా సరిపడినంత వేసాం కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. మొత్తం వేసేసినా మంచిగా ఆయిల్ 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 మంచిగా చిత్రాన్నం కూడా చాలా కలర్ఫుల్గా పర్ఫెక్ట్గా ఉంటుందండి. మీకు ఒకవేళ మేము ఆయిల్ ఎక్కువ వేసాము అయ్యో అనుకుంటే ఇంకాస్త వైట్ రైస్ కలుపుకోండి, చిత్రాన్నం సరిపోతుంది. అప్పుడు కలపడం వల్ల మనకేమి టేస్ట్ తేడా రాదు. కాకపోతే కాస్త సాల్ట్ కూడా వేసుకుంటే అడ్జస్ట్ అవుతుంది అనమాట. ఆయిల్ ఎక్కువ పడింది అని ఫీల్ అవ్వకుండా కాస్త రైస్ ఎక్కువ కలుపుకోండి, అది సరిపోతుంది. ఒకవేళ ఆయిల్ తక్కువైంది, రైస్ ఇంకా మిగిలిపోయింది అన్నప్పుడు కాస్త ఆయిల్ హీట్ చేసి ఆయిల్లోనే కాస్త పసుపు, ఇంత కరివేపాకు వేసి మళ్ళీ అన్నంలో యాడ్ చేసేసేయండి, సరిపోతుంది. ఒకవేళ మీకు పసుపు ఎక్కువ అయిపోయింది, ఆయిల్ తక్కువ ఉంది, రైస్ ఎక్కువ ఉంది అన్నప్పుడు ఉత్తి ఆయిల్ మాత్రమే హీట్ చేసి వేసుకుంటే సరిపోతుందండి. అప్పుడు రైస్ మిగిలిన రైస్ కూడా వేసి కలుపుకోవచ్చు చక్క. చూసారు కదా, ఇప్పుడు అన్నం అంతా వేసేసింది మంచిగా రైస్లో. మా అక్క చాలా ఓపికగా అంత రైస్ కలుపుతుంది కూర్చొని. నీళ్ళ నేను చేస్తానని చూస్తున్నారు. కిందికి పైకి అలా అంటూ నెమ్మదిగా కలుపుకోవడం వల్ల అన్నం చిదగకుండా విరిగిపోకుండా రైసు ఎంచక్క. ఆల్రెడీ మనం పులుసు వేసాం కాబట్టి అన్నం అయితే చిదిగిపోదు. కానీ మనం అన్నం మెత్తగా వండుకుని ఉంటే గాన కంపల్సరీ ముద్ద ముద్ద అయిపోతుంది. ఎంత పులుపు వేసినా కాస్త మెత్తగా అయిపోతుంది. కాబట్టి అన్నం పొడి పొడిగా ఉందనుకోండి, మనం అలా ఎన్నిసార్లు కింద మీదేసి దాన్ని కలిపినా కూడా పొడి పొడిగా టేస్టీగా ఉంటుంది చిత్రాన్నం. ఇంకా సాల్ట్ మరొకసారి వేస్తుంది చూడండి, తక్కువ పడింది అనిపించింది మాకు, ఇంకొస్త వేయక్క అంటే అక్క వేస్తుంది. ఇక ఇలా మొత్తం చిత్రాన్నం అంతా కంప్లీట్ అయిపోయింది మనకి. ఇక ఇందులోకి మన ఫైనల్ టచ్ పడాల్సిందే, అప్పుడే అది ఇంకాస్త కలర్ఫుల్గా ఉంటుంది. సరే వేద్దామా? వేద్దాం. ఇంకొంచెం కలుపుతా అంటుంది అక్క, కలపని కాస్త కలసని అని చెప్పి. అది కాస్త కలిపేసరికి ఇంకా ఇది ఇట్లయితే కాదని చెప్పి మేము గంట తీసి పక్కన పెట్టక్క అని చెప్తున్నాను. అవునా అట్లా అంటావా, సరే పెట్టేద్దాంలే అని ఇంకోసేపు గంటతో కలుపుతాంలే, కాస్త వేడిగా ఉంది రైస్ అని ఇంకా అలాగే కలుపుతుంది. చూద్దాం, కాస్త రైస్ చల్లబడిందంటే అండ్ ఆయిల్ అవి ఇంకా హస్తం వేసి కలిపామంటే అప్పుడు అన్నంకి మనకి తృప్తిగా ఉంటుందన్నమాట. చేయి పడితేనే రైస్ కలిపేటప్పుడు మనకి అది తెలుస్తుంది చేతికి కూడా, మనకి ఆ రైస్ ఎంత మెతువుగా ఉంది, ఎంత పర్ఫెక్ట్గా ఉంది, పొడి పొడిగా వచ్చిందా లేదా అనేది అర్థమవుతుంది అన్నమాట. ఎప్పుడైనా ఆ రైస్ కలపాలా, ఏదైనా రైస్ కలిపేటప్పుడు చేయి వేసి కలిపితేనే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మన ఫైనల్ టచ్ వచ్చేసి కొత్తిమీర తరుగు వేయాలి. ఒక గుప్పెడు వేసామంటే గుప్పెడు సరిపోదు ఈ రైస్కి. నేను 2 గుప్పెళ్ళు వేస్తున్నాను చూడండి. ఈ కొత్తిమీర తరుగు వేయడం వల్ల అన్నం అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసేసి కలపండి. లేదు అలా పైన ఎందుకు రైస్లో ఆయిల్లోనే వేస్తామంటే కూడా మంచిగా తాలింపులు వేస్తే కూడా కొత్తిమీర మంచిగా ఫ్రై అవుతుంది. అది కూడా ఒక టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. మీ ఇష్టం, అలా కూడా చేసుకోండి. ఒకవేళ మళ్ళీ అన్నం అంతా కలవదేమో ఎందుకు అలా అనుకున్నప్పుడు ఆయిల్లో వేసేయండి. మంచిగా కడిగినది హ్యాపీగా అది కూడా మంచిగా ఫ్రై అయిపోతుంది. ఒకటేసారి రైస్ కూడా కలుపుకోవచ్చు. ఇలా చేయొచ్చు, మన ఇష్టం, అలాగైనా వేసుకోవచ్చు. నేనైతే పైన వేయడం నాకు కాస్త ఇష్టము, ఇంట్రెస్ట్గా కూడా ఉంటుంది.
ఓకే అండి, వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గట్టిగా లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి.
Thank you for watching. Bye.